Hi hello welcome back to Uma All In One. ఈరోజు ఈ వీడియోలో నేను Millet dosa మీతో షేర్ చేస్తున్నాను. అలానే సింపుల్గా మనకు క్విక్గా అయిపోయే ఒక మంచి చట్నీ మీతో షేర్ చేస్తాను. మీరు ఎప్పుడైనా Millet dosa ట్రై చేసి ఉంటే let me know guys. Millets batter pan పైన వేస్తే అది తొందరగా స్టిక్కీ అయిపోతుంది. దాని ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తున్నట్టయితే take a moment and subscribe to my channel guys. Let's get into the video. First అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు కప్పుల సామలు, ఒక కప్పు కొర్రలు వేసుకోవాలి. అలానే రెండు కప్పులు రాగులు కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ నీట్గా వాష్ చేసుకొని మనం నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ అన్ని నానిన తర్వాత మనము నైట్ గ్రైండ్ చేసుకొని ఫర్మెంటేషన్కి అయితే వదిలేయాలి. అండ్ మార్నింగ్ మనము దోశ వేసుకోవాలి. అలానైతేనే ఫర్మెంటేషన్ అవుతేనే దోశ అనేది నీట్గా వస్తుంది. ఇంకో వన్ కప్ ఇందులో జొన్నలు కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ అనదర్ బౌల్ తీసుకొని దాంట్లో మినపప్పు టూ కప్స్ వేసుకోవాలి. వన్ కప్పు శనగలు, వన్ కప్ పెసర్లు వేసుకొని మరలా ఒకసారి వాష్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఎయిట్ అవర్స్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్ దోశ అయితే మనకి ఈజీగా చేయొచ్చు, కానీ Millet dosa ఏంటంటే తొందరగా ప్యాన్కి స్టిక్కీ అయిపోతుంది. సో మనం ఏం చేయాలంటే వేసేటప్పుడు ఆనియన్ని స్క్రబ్ చేసుకోవాలి. అండ్ ఆల్సో గ్యాస్ ఫ్లేమ్ని కూడా మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకొని దోశ అనేది వేస్తే నీట్గా వస్తుంది. క్విక్ అండ్ సింపుల్గా అయిపోయి ఒక చట్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని దాంట్లో పల్లీలు అండ్ పుట్నాల పప్పు వేయించినవి వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత నాలుగు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనము పోపు పెట్టుకోవాలి. సో సింపుల్గా అయిపోయింది కదా చట్నీ. సో ఇలా హడావిడిగా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు చాలా సింపుల్గా అయిపోవాలన్నప్పుడు ఇలా చేసేయండి గైస్. పోపుకి మనకు కావాల్సింది ఆయిల్, ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకొని ఇలా పోపు పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. సో సింపుల్గా ఇలా పల్లి చట్నీ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. సో ఈ Millet dosa అండ్ పల్లి చట్నీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching this video. Bye.